హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Pvc మున్నాని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ఇది మన WhatsApp గ్రూప్లో ఒక 10-12 రోజులు, 10 రోజుల క్రితం అయితే గ్రూప్లో పెట్టాను. ఫొటోస్ పెట్టేసి 2016 బండి 6,50,000 రూపాయలు ఇదే final. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ కారునైతే నేను హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తా అన్నాను. అన్న విధంగానే ఈ కారు అయితే మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W10 top end variant, sun roof car, 8 air bags car, electrical adjustable seats అయితే వస్తాయండి. 2016 కారు, 79,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. థర్డ్ ఓనర్ కార్ అండి. అలాగే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి ఈ కారుకి. ప్రస్తుతానికి కారు ఓనర్ గారు కొన్న సార్ పేరు వచ్చేసి కిషోరు, హైదరాబాద్ వాసులండి. కారు సారీ వైజాగ్ వాసులండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి కిషోర్ గారు. నాకు WhatsApp గ్రూప్లో ఒక 8 ఫోటోలు పెట్టాను. ఆ సారు నాకు కొంత మనీ అంటే 15,000 రూపాయలు పంపి బండిని అయితే హోల్డ్ చేసుకొని ఉంచుకోవడం అయితే జరిగింది. తర్వాతకి ఒక 3 రోజుల తర్వాత ఈ కారు డీల్ ఎట్లయిందంటే 6,50,000 రూపాయలకి బండి రేటు, మూడు సగం ఇవ్వమన్నా, అంటే 3,25,000 రూపాయలు మీరు ఇవ్వండి సార్, నేను నా 3,25,000 రూపాయలు కట్టి బండి తెచ్చి రబ్బింగ్ పాలిష్ మొత్తం అయిపోయిన తర్వాత నేను అయిపోయిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కిస్తాను, కారు కంటైనర్ ఎక్కించి ఫొటోస్ మీకు పెడతాను, అప్పుడు మిగతా 3,25,000 రూపాయలు పంపండి అని మాట్లాడుకోవడం అయితే అయింది. అట్లా డీల్ అయింది. ఈ కారుని నేను 6,50,000 రూపాయలకి అమ్మాను. 3,25,000 రూపాయలు సార్ నుంచి నాకైతే ముట్టాయండి. ఇంకా మిగతా పేమెంట్ అనేది కంటైనర్కి ఎక్కించిన తర్వాత సార్కి ఫోటోలు పెట్టిన తర్వాత సార్ నాకైతే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఇన్సూరెన్స్ ఉంది ఈ కారుకి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే silver colour car, non accident car అండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కలుపుకొని 2016 కారు, 79,000 తిరిగింది, sun roof car, car cost, container charges, commission, అలాగే NOC, rubbing polish ఈ ఐదు కలుపుకొని 6,50,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్లో డెలివరీ ఇచ్చేటట్టుగా మాట్లాడుకున్నాను. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. మీరు ఎవరైనా కార్లు కావాలంటే గ్రూప్లో చెప్పే అన్ని ఫిక్స్డ్ రేట్లు అండి, WhatsApp గ్రూప్లో చెప్పేది. దానికి ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు గ్రూప్లోకి రాండి, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే ఇక అన్నీ కలుపుకొని చెప్తున్నాను అనమాట. తగ్గితే ఒక 5,000 గగనంగా, అది కూడా తగ్గదు. అడ్జస్ట్మెంట్ కాకపోతే మాత్రం చేసేది ఏం లేదు. ఒకవేళ అడ్జస్ట్మెంట్ అయితే లాస్ట్లో ఒక 5,000 అయితే చూసి తీసుకుంటాను. ఒకసారి కారు చూడొచ్చు, ఎలా ఉంది ఏందనేది చూడొచ్చండి. Mahindra XUV 500 W10 top end variant, sun roof car, front bonnet, అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 100% ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది.
కిషోర్ గారికి అయితే అమ్మటం జరిగింది. వైజాగ్ వాసులు. టైర్స్ సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. సార్కి ఫుట్ రెస్ట్ అను వెనకాల సేఫ్టీ బంపర్ ఒకటి వేపించి పంపిస్తాను కావాలన్నారు. సారు 6,50,000 కాకుండా ఏమన్నా పెట్టినా అంటే అది ఇక ఫుట్ రెస్ట్ అనమాట. ఇప్పుడు వేపిస్తాను వెనకాల బంపరు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆ స్పోర్టివ్ లుక్ రావాలని రెడ్ కలర్ అయితే లోన వేపించడం అయితే జరిగిందండి. డిస్కల్కి చూడొచ్చు. అలాగే ఒకసారి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. వెనకాల డిక్కీ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంటుందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ కూడా అయితే ఉంటుంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. Silver colour car. Tyres చూడొచ్చు, 100కు 100% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైరు 100కు 100% ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూడొచ్చండి, దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ అయితే ఉంటుంది 2 కప్ హోల్డర్స్తో. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, సీట్ కవర్స్ 100కి 100% థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 2016లో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. అలాగే ఒకసారి చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే సన్ రూఫ్ అయితే ఉంటుందండి ఈ కారుకి. ఒకసారి స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఈ కారు స్టెప్నీ టైర్ ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఒక 60-70 అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే వస్తాయి. 4 పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. 2 కీస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 79,000 కిలోమీటర్లు తిరిగింది చూడొచ్చండి. 79,847 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా 8 air bags, Music system మంచి వర్కింగ్లో ఉంది.
10th April.
సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రూఫ్ లైట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి చూడొచ్చు. బ్లూ లైటింగ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ సన్ రూఫ్ క్లోజింగ్ కానీ చూడొచ్చు, ఎటువంటి నాయిస్ అయితే లేదు. అలాగే చూడొచ్చు కర్టన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి డిక్కీ మన బానెట్ ఎత్తి ఇంజన్ చూపిస్తానండి. పవర్ విండోస్ 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి పంపుతున్నాను. ఈ కారుకి ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి.
ఎక్కడ యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఇంజిన్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు ఇంజిన్కి, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందని మొత్తం కూడా చూడొచ్చు. కార్తో వచ్చినటువంటి పేస్టింగ్, అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 2016 కార్ అండి, 79,000 తిరిగింది. రెండు కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే కారు బాడీ పరంగా non accident car, sun roof car అండి. ఈ కార్ని నేను 6,50,000 రూపాయలకి car cost, container charges, commission, అలాగే ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్ చేసి చూసారు కదా, ఈ విధంగా అయితే హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తున్నాను 6,50,000 రూపాయలకి. వాట్సాప్లో ఇదే మెసేజ్ పెట్టాను, ఇదే ఫిక్స్డ్ రేట్ అనమాట. కారు ఓనర్కి ఏంటంటే మొత్తం ముందే కట్టకంలే, ముందు మీరు సగం కట్టండి సార్, తర్వాతకి వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత నేను కంటైనర్కి వేసిన తర్వాత అప్పుడు మీరు సగం పంపుతారా అని చెప్పాను. దీని మధ్యలో దీనికి ఒప్పందమై ఇద్దరి మధ్యలో డీల్ అయితే జరగడం అయితే జరిగిందండి. ఇదండి ఈనాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా కార్లు కావాలంటే WhatsApp గ్రూప్కి అయితే వచ్చేయండి. WhatsApp గ్రూప్లో నేను పెట్టేటటువంటి కార్లు అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు అండి. ఒక 5,000 రూపాయలు తగ్గితే గగనం అనమాట. మీరు రేట్లు అడగండి, కారు చూసుకోండి, క్వాలిటీగా అయితే కారు ఇప్పిస్తాను. ఏదన్నా వచ్చిన తర్వాత ఏదన్నా హెవీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మాత్రం నా బాధ్యత, నా డబ్బులు పెట్టి నేను తీసుకునేది 20,000 రూపాయలు అయినా ఈ మాట ఇస్తాను. ఏదన్నా నా బాధ్యత అండి, నేను చేయించే ఇచ్చే బాధ్యత నాది. ఎందుకంటే నేను అమ్మే కారు మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను. అంత జాగ్రత్తగా ఒకటి పస్సాలు చెక్ చేసుకుంటా కాబట్టి చెప్తున్నాను. పిచ్చి పిచ్చి బండ్లు అమ్మే వ్యక్తిని అయితే కాదు. ఇదండి కారు పేపర్స్ వచ్చేసి సార్కి అడ్రస్కి వైజాగ్ కొరియర్ అయితే చేయడం అయితే జరిగింది. మళ్ళీ ఈ కారు పంపించేటప్పుడు కూడా ఒక వీడియో తీస్తాను. నేను మీ PVC మున్నాని, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్, జై హింద్. చూడొచ్చు ఒకసారి 360 డిగ్రీస్లో చూపిస్తున్నాను. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి. నేను ఇచ్చిన కార్లలో అందరూ హ్యాపీగా సంతోషంగా తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.